చెప్పినప్పుడు ఇంకంతకంటే నాకేం కావాలి, నా కష్టాలన్నీ తీరిపోయాయి, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. విరాట్ బావా నాకు భర్తగా దొరకడం నేను చేసుకున్న అదృష్టం. విరాట్ నన్ను అంతలా అర్థం చేసుకుంటాడని కలలో కూడా అనుకోలేదు, అంతలా అర్థం చేసుకున్నాడు. నిజంగా నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత విరాట్ రూమ్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. నేను అత్తయ్యతోనూ పిన్నితోనూ ఎన్నో రకాలుగా ఇప్పటి వరకు చెప్పి చూశాను, చంద్రది తప్పు లేదు. చంద్ర మనం ఎన్ని హింసలు పెట్టినా బాధలు పెట్టినా తను భరిస్తుంది. ఎందుకంటే బంధం గురించి, బంధం బలపడాలనే ఇక్కడ ఇంకా భరిస్తుంది. నేనే కాదు, తనకి ఇంట్లో అందరూ కావాలి, నాన్న కోలుకోవాలి, అమ్మ కళ్ళల్లో సంతోషం చూడాలి, ఇలా అన్నీ తను కోరుకుంటుంది కాబట్టే కష్టాల్ని భరిస్తుంది అని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. నేను ఎన్ని రకాలుగా చెప్పినా వాళ్ళల్లో మార్పు అయితే కనిపించడం లేదు. చంద్ర కూడా మొండిదే. తనేమో మా అత్తయ్యకి మాటిచ్చింది, గడువు ఇంకా కొన్ని రోజుల్లోనే ముగుస్తుంది. కానీ అత్తయ్య ఇంకా చంద్రని నమ్మడం లేదు. ముందు ముందు కూడా నమ్ముతుందన్న నమ్మకం నాకు కలగడం లేదు. ఒకవేళ చంద్ర తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోలేకపోతే అప్పుడు తనిచ్చిన మాట ప్రకారం ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు నేనేం చేయాలి? నేను ఎలా భరించాలి బాధని? అసలు నేను తట్టుకోగలనా? తను లేకుండా ఒక క్షణమైనా నేను బ్రతకగలనా? నో, అలా జరగడానికి వీల్లేదు. నా చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండిపోవాలి. చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితే వస్తే తనతో పాటు నేను కూడా వెళ్ళిపోతాను. తన చెయ్యి మాత్రం అస్సలు నేను విడిచిపెట్టను. తనతో పాటే కష్టమైనా సుఖమైనా ఏదైనా కూడా తన చెయ్యినైతే నేను వదలను అని బలంగా ఫిక్స్ అవుతాడు. అదే టైంకి చంద్రకళ వచ్చి విరాట్ని అలాగే ప్రేమగా చూసి హగ్ చేసుకుంటుంది. ఇక విరాట్ కూడా వెనుక నుంచి ముందుకు తిరుగుతాడు. చంద్రని ప్రేమగా హగ్ చేసుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ వాళ్ళ మనసుల్లో ఉన్న బాధని అర్థం చేసుకుంటారు. ఇద్దరు ఇలా సంతోషంగా ఉంటారు. బావా thanks బావా, నా గురించి నువ్వు అంత అర్థం చేసుకున్నందుకు నిజంగా నాకు thanks. ఇంకా నాకు భయం లేదు బావా. నాకెందుకు భయం, నా భర్త నా పక్కన అండగా ఉంటే ప్రపంచాన్ని కూడా జయిస్తాను అని అంటుంది. ఇక చంద్రకళ మాటలకు విరాట్ నవ్వుతాడు. ఇద్దరు ఇలా ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శ్యామల చంద్రకళని శ్యామలని కామాక్షి బాగా మాటలతో బురిడి కొట్టించాలని చూస్తుంది. చూసావా శ్యామల, ఈరోజు వాళ్ళంతా ఒక్కటైపోయారు. నువ్వు నేను నా కూతురు పరాయి వాళ్ళం అయిపోయాము. చూసావు కదా, ఇదంతా కూడా ఆ చంద్ర వల్లే. చంద్ర అందరినీ మాయ చేసి తన వైపుకి తిప్పుకుంది.
ఈరోజు అన్నయ్యని మాత్రమే కోమాలోకి పంపించింది. రేపు జగదీశ్వరిని విరాట్ని కూడా పంపించదన్న గ్యారంటీ లేదు. ఈ కుటుంబం బాగు నీ చేతుల్లోనే ఉంది. ఏం చేస్తావో నాకు తెలీదు. నా అన్నయ్య కుటుంబం అయితే నాశనం కావడానికి వీల్లేదు. ఇది నీ కుటుంబం కూడా. మన అన్న కుటుంబం మనమే కాపాడుకోవాలా లేదా అని అంటే శ్యామల, అవును కామాక్షి, నువ్వు చెప్పింది నిజమే. ఇది మన అన్న కుటుంబం. ఈ కుటుంబాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. జగదీశ్వరి సొంత అన్న కూతురైనా కూడా చంద్రని దూరంగానే ఎందుకు పెట్టింది? చంద్ర తప్పు చేసింది కాబట్టే దూరం పెట్టింది. అలాంటి తప్పుడు మనిషిని మనం ఇంకా భరించొద్దు. ఎలాంటి అవకాశం వచ్చినా తనని పంపించేయాలి. నా మేనల్లుడికి ఏదో మందు పెట్టి తన వైపు తిప్పుకుంది. అందుకే విరాట్ తన పాటే పాడుతున్నాడు. కన్న తండ్రి కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణం చంద్ర అయినా కూడా ఇంకా చంద్ర చంద్ర అంటూ కలవరిస్తున్నాడు. ఖచ్చితంగా ఇది మందు ప్రభావమే. ఈ మందు ప్రభావాన్ని నేను పోగొడతాను, ఎలాగైనా వెళ్ళిపోయేటట్టు చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత కామాక్షి తన కూతురు దగ్గరకు వస్తుంది. శృతితో, ఏం జరుగుతుందో ఇంట్లో నాకు అర్థం కావడం లేదే. బావ మీద ప్రేమని నువ్వు చంపుకోవే. బావ నీకు దక్కుతాడని నాకైతే అనిపించడం లేదు. వాడికేమో ఆ చంద్ర అంటే పీకల దాకా ప్రేమ ఉంది. దాని మీద ప్రేమ పెట్టుకొని నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు, నిన్నెలా మనసులో పెట్టుకుంటాడే పిచ్చిదన. నువ్వు అనవసరంగా బావ మీద ఇష్టాన్ని పెంచుకుంటున్నావు. ఆ ఇష్టాన్ని పోగొట్టుకోవే. మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని అంటుంది ఇంకా కామాక్షి శృతితో. నోరు మూయి మమ్మీ, మమ్మీవైనా కూడా ఇలా అంటున్నానంటే నాకు ఎంత కోపం వచ్చింది. ఇంకెప్పుడు ఇలాంటి మాటలు చెప్పొద్దు. నువ్వంటే నాకెంత ఇష్టమో బావ అంటే కూడా అంతే నాకు ఇష్టము. బావని మర్చిపోవడం ఈ జన్మలో జరగదు. బావ కోసం నేను ఏదైనా చేస్తాను. బావ జీవితంలో చంద్ర ఉంది, నువ్వు చెప్పింది నిజమే. తను ఉన్నా నాకు అనవసరం. బావ జీవితంలోకైతే నేను కూడా వెళ్తాను, నాకు అదే ముఖ్యం అని అంటే, ఏం మాట్లాడుతున్నావే, నువ్వు మాట్లాడేది నీకైనా అర్థమవుతుందా అని అంటే, నాకు ఫుల్ క్లారిటీ ఉంది మమ్మీ, నువ్వెక్కువ మాట్లాడద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన చంద్రకళ కిచెన్లో పనులు చేస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. హాల్లో అందరూ ఉంటారు. చంద్ర అలా పడిపోవడంతో పరిగెత్తుకుంటూ ఇక జగదీశ్వరి వెళ్తుంది. చంద్ర చంద్ర ఏమైంది ఏమైంది అని అరవడంతో ఇక అందరూ కూడా చంద్ర దగ్గరికి వస్తారు. చంద్రని మెల్లగా సోఫాలోకి నడిపించి సోఫా మీద కూర్చోబెట్టి ఇంకా చంద్ర చంద్ర ఏమైంది, లే చంద్ర లే అని మొహం మీద నీళ్లు కొట్టినా కూడా చంద్ర లేవదు. అలాగే ఉండడంతో ఇంకా క్రాంతి ఏమో ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పడానికి ఫోన్ చేస్తాడు. కాకపోతే ఆ ఫ్యామిలీ డాక్టర్ అవుట్ ఆఫ్లో ఉండటం వల్ల తన ఫోను కలవదు. ఇంకా మమ్మీ డాక్టర్ గారి ఫోను కలవడం లేదు అని చెప్తాడు. మరో డాక్టర్ ఉన్నారు కదా, ఆవిడకైనా ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటే ఆవిడ ఫోనేమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా తర్వాత ఛ ఇలా జరిగిందేంటి, తనని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చంద్రని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. చంద్రాని చెకప్ కోసం లోపలికి తీసుకువెళ్తారు డాక్టరు. ఇక అందరూ బయటే ఉంటారు. జగదీశ్వరి కంగారు పడుతూ, నా కోడలు చంద్రకళకి ఏమైంది, తనెందుకు కళ్ళు తిరిగి పడిపోయింది, అంత నార్మలే కదా డాక్టర్ అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఏమీ చెప్పలేము, కొన్ని టెస్టులు చేశాక అసలు తను ఎందుకు అలా పడిపోయిందో తనకి ఏమైందో చెప్తాము, కాస్త మీరు ఓపిక పట్టండి అని చెప్పేసి డాక్టర్ అంటారు. ఇంకా ఆ తర్వాత అదే సమయానికి హాస్పిటల్కి ఒక పేషెంట్ వస్తారు. ఆ పేషెంట్ పేరు చంద్రిక. తనేమో డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే డాక్టర్ గారు ఇలా అంటారు, అమ్మా ఇక నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, అన్ని టెస్టులు చేశాము, ఎవరినైనా ఒక అనాథని పెంచుకుంటే మంచిది, మీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి కొన్ని టెస్టులకి సంబంధించిన పేపర్లు తనకి ఇవ్వడంతో తను ఆ పేపర్లు చూసి బాధపడుతూ బయటకు వచ్చి రిసెప్షన్లో కూర్చుంటుంది. ఇక తన పక్కనే కామాక్షి కూర్చుంటుంది. ఏమైంది చంద్రకి కళ్ళు తిరిగి పడిపోయింది, నటన ఏంటి, ఉన్నట్టుండి ఎందుకు ఇలా పడిపోతుంది ఏంటి, కుంపదీసి నెలగని తప్పిందా, అయ్యో అది కానీ నెల తప్పితే ఇంకేమీ చేయలేమే, దేవుడా దేవుడా దేవుడా, అది నెల తప్పకూడదు, దానికి ఏదైనా ప్రమాదకరమైన జబ్బు రావాలి దానికి అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. దేవుడా దేవుడా అంటూ ఉండడంతో పక్కనే ఉన్న చంద్రిక అనే పేషెంటు కామాక్షి వైపు తిరిగి చూస్తుంది కళ్ళల్లో కన్నీటితో. ఇంకా అది చూసిన కామాక్షి, ఏంటి ఏడుస్తున్నావు, ఏమైంది అని అంటే ఏమీ చెప్పదు. చెప్పు పర్వాలేదు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏదైనా జరగరాంది జరిగిందా తెలిసిన వాళ్ళకి హాస్పిటల్లో అని అంటే ఏం లేదు అని అంటుంది. ఇంతలోపు మరోసారి డాక్టర్ పిలవడంతో తన చేతిలో ఉన్న పేపర్స్ చైర్లో పెట్టేసి లోపలికి వెళ్తుంది. ఏంటి ఈవిడ ఎంత అయోమయంగా ఉంది, ఏడుస్తుంది, పాపం ఏదో జరుగుంటుంది, అయ్యో ఇక్కడే ఫైల్ పెట్టేసి వెళ్ళిందే అని చెప్పి ఆ ఫైల్ తీసి చూస్తుంది. అందులో పేరేంటి, చంద్రకళ, చంద్రకళ కాదు చంద్రిక అనుంది. అయ్యయ్యో పాపం, ఈవిడికి టెస్టులు చేసి పిల్లలు పుట్టరు అని చెప్పినట్టున్నారు, ఇవన్నీ కాగితాల్లో ఉన్నది అదే, అందుకనే ఈ అమ్మాయి పాపం ఏడుస్తుంది. ఎవరికైనా అంతే కదా, మాతృత్వం అనేది గొప్ప వరం, అది లేదు అని చెప్తే బాధగానే ఉంటుందిగా, అందుకని బాధపడుతున్నట్టుంది.
అయ్యయ్యో అనుకుంటూ ఇంకా చంద్రిక చంద్రకళకి పెద్ద తేడా లేదు, ఎందుకైనా మంచిది ఈ కాగితం నేను నొక్కేస్తే పోలా. చంద్రకళ వయసు ఈ అమ్మాయి వయసు ఇంచుమించు ఒకటే కాబట్టే ఇది ఫ్యూచర్లో నాకు దేనికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఫైల్లో ఉన్న పేపర్ని, ఒక టెస్ట్ రిపోర్ట్ వచ్చిన పేపర్ని నొక్కేస్తుంది. మడత పెట్టేసి తన బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. ఇంకా తరువాత ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళని టెస్ట్ చేసిన డాక్టరు, ఈ అమ్మాయికి ఇంజెక్షన్ చేశాము, అయినా కూడా ఇంకా కోలుకోలేదు, బాగా నీరసంగా ఉంది, పైగా రక్తం కూడా చాలా తక్కువగా ఉంది, మానసికంగా బాగా డల్గా ఉంది, అందుకనే అమ్మాయి ఇంకా స్పృహలోకి రాలేదు అని అంటూ బాగా నీరసంగా ఉండటం వల్ల పల్స్ బాగా పడిపోయాయి, అందుకనే బాగా మైకంలోకి వెళ్ళిపోయింది అని అంటాడు. ఇంకా తర్వాత తనని గుర్తుపట్టిన నర్సు, డాక్టర్ డాక్టర్ ఈవిడ ఎవరో కాదు, వరదరాజులు గారు ఉన్నారు కదా, ఆయన కూతురు, ఆయన తమ్ముడు కూతురు అని అంటే ఇక చంద్రని చూసి, అవును ఈ అమ్మాయి వరదరాజులు తమ్ముడు కూతురు కదా, వరదరాజులు మనకి బాగా కావాల్సిన వ్యక్తి, నేను తనని గుర్తుపట్టలేకపోయాను అని అనుకుంటాడు. ఇంకా తర్వాత ఇంజెక్షన్ చేసి బయటకు వస్తాడు. బయటకు వచ్చి వాళ్ళతో ఇలా చెబుతాడు, తనకి స్పృహ రావడానికి కొంచెం టైం పడుతుంది, అయినా మీకు అసలు బుద్ధుందా, ఇలా అంటున్నానని మీరు మరోలా అనుకోవద్దు, తననేం చేద్దాం అనుకుంటున్నారు, చంపేయాలనుకుంటున్నారా, తను తింటుందో ఎలా ఉంటుందో, తన బాధేంటో కనీసం మీరు ఒక్కరైనా పట్టించుకుంటే తన పరిస్థితి ఇలా వచ్చేది కాదు, తనకి ఇలా అవ్వడానికి కారణం మీరే అని అంటే జగదీశ్వరి షాక్ అయిపోతుంది. ఏమంటున్నారు డాక్టర్, అసలు ఏమైంది అని అంటే, తను చాలా రోజుల నుంచి తిండి తినడం లేదు, సరిగా నిద్రపోవడం లేదు, తను మానసికంగా చాలా డిస్టర్బ్ అయింది, అందుకనే తనకి అనుకోకుండా పల్స్ పడిపోయి ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది. అదృష్టవశాత్తు తనకేమీ జరగలేదు, కానీ అలా కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఏదైనా ఒక వస్తువు మీద కానీ స్టవ్ మీద కానీ పడిపోయి ఉంటే తన ప్రాణాలే పోయేవి కదా. కనీసం మీరు పట్టించుకోరా? మీ ఇంట్లో ఉంటున్న మనిషే కదా, తన ఆరోగ్యం గురించి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోకుండా ఎందుకుంటున్నారు? ముందేమో తెలుసుకోరు, అంత అయిపోయాక మా దగ్గరికి వస్తారు, మేము మాత్రం ఏం చేస్తాము, మేమేమన్నా దేవుళ్ళమా అని డాక్టర్ అనడంతో జగదీశ్వరి బాధపడుతుంది. డాక్టర్ గారు, మీరు చెప్పింది నిజమే, తన గురించి మేము పట్టించుకోవడం లేదు. చంద్రకళ తిండి సరిగా తినడం లేదా, వేళకి నిద్రపోవడం లేదా, అందుకని తనకి పరిస్థితి వచ్చిందా అని అంటే, అవును, చాలా రోజులుగా తను ఏదో చెప్పుకోలేని సమస్యతో బాధపడుతుంది. ఓ పక్కన సమస్య, మరో పక్కన సరైన నిద్ర తిండి లేకపోవటం వల్ల ఈ ఇబ్బంది అన్నీ కలిసి ఇదిగో తనకి ఈ పరిస్థితి వచ్చింది. ఇంజెక్షన్ చేశాము, ఓ 6-7 గంటల్లో తనకి స్పృహ వస్తుంది అని డాక్టర్ చెప్పడంతో జగదీశ్వరి డాక్టర్ గారికి thanks చెప్పి, ఇంకోసారి ఇలా జరగకుండా మేం చూసుకుంటాము, తనకి ఎప్పటికి ఇలాంటి పరిస్థితి రాదు అని హామీ ఇస్తుంది. ఇక డాక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఇలా అంటుంది శాలిని, ఇప్పటి వరకు చంద్ర కళ్ళు తిరిగి పడిపోతే తనేమైనా తల్లి కాబోతుందేమో అనుకున్నాము, కానీ ఇలా నీరసం నిస్సత్తువతో కళ్ళు తిరిగి పడిపోయిందని అస్సలు ఊహించలేదు అని అనగానే ఇలా అంటుంది కామాక్షి, ఈ జన్మకి జగదీశ్వరికి అంత అదృష్టం కూడానా? కొడుకులనైతే కన్నది కానీ కొడుకుల వల్ల సంతోషం లేదు. తనకి ఎప్పుడూ కష్టాలు కన్నీళ్లే. సంతోషం వినటం అనేది మా వదిన ఎప్పుడూ చేసుకోలేదు. ఇదంతా మా అన్నయ్య వదిన కర్మ అని అంటుంది. ఇంకా తర్వాత చంద్రకళ కోలుకుంటుంది. డాక్టర్ గారు వస్తారు. మరేం పర్వాలేదమ్మా, నీకు ఇంజెక్షన్ చేశాము, సెలైన్ కూడా ఎక్కించాము, నువ్వు ఫుడ్ బాగా తీసుకో, అలాగే ఏ ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండు. నేను ఎవరినో కాదు, మీ పెదనాన్నకి బాగా కావాల్సిన వాడిని, నువ్వు వరదరాజుల తమ్ముడు కూతురే కదా అని అంటే, అవును డాక్టర్ గారు అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం, ఇక షేక్ హ్యాండ్ ఇచ్చుకొని అలా మాట్లాడుకోవడం అంతా మిర్రర్ నుంచి బయటికి కనిపిస్తుంది. చూసావా చూసావా వదినా, డాక్టర్ గారు ఏదో చంద్రకళకి చెప్పారు. చంద్రకళ ఆ విషయం మన దగ్గర ఏదో దాస్తున్నట్టుంది. అంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారేంటి? స్పృహ వచ్చిందని మనకి చెప్పాలి కదా, మనం వెళ్తాం కదా, మనల్ని పిలవటం మానేసి డాక్టర్ గారు ఏదో చెప్తున్నట్టున్నారు, మన దగ్గర ఏదో దాస్తున్నారు కానీ ఏదో జరిగే ఉంటుంది అని అంటే, నోరు మూస్తావా కామాక్షి, నువ్వు కాస్త కామ్గా ఉండు, నా కోడలికి ఏం జరిగిందో అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వేంటి సోది అని గట్టిగా అరుస్తుంది. ఇంకా జగదీశ్వరి శ్యామల కూడా, కామాక్షి సమయం సందర్భం లేకుండా ఇష్టం వచ్చినట్టు ఏదేదో మాట్లాడతావేంటి, కాస్త నువ్వు నోరు మూసుకొని మౌనంగా ఉంటే మంచిది అని అంటుంది. ఇంకా తర్వాత చంద్రకళని ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పడంతో చంద్రకళని ఇంటికి తీసుకొస్తారు. ఇక జగదీశ్వరి ఇలా అంటుంది, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? ఎందుకు నువ్వులా తిండి తిప్పలు మానేసి నిద్రాహారాలు మానేసి మానసికంగా బాధపడుతున్నావు? నీకేదైనా జరగరాంది జరిగితే ఇంకేమైనా ఉందా? ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే, అత్తయ్య నేనేం చేశాను అని అంటుంది. ఏం చేశానంటావేంటి, అసలు నువ్వు కడుపు నిండా తింటున్నావా అని అంటే చంద్రకళ ఇలా అనుకుంటుంది, కడుపు నిండా తినాలనే నాకు ఉంటుంది, కానీ తినేటప్పుడు మామయ్య గారు గుర్తొస్తారు, నా పుట్టింటి కుటుంబం కూడా గుర్తొస్తుంది, అలాగే విరాట్ బావ, అత్తయ్య వీళ్ళంతా గుర్తొస్తారు.
గుర్తొచ్చి కడుపు నిండా అన్నం కూడా తినాలనిపించదు. అర్ధాకలితోనే లేస్తాను. అలాగే కంటి నిండా కునుకు కూడా ఉండదు. ఎందుకు భగవంతుడు ఈ జీవితం నాకు ఇలా రాశాడు? నా పుట్టింటి కుటుంబం అలా, నా అత్తింటి కుటుంబం ఇలా ఇలా అయిపోయారు. మామయ్య గారేమో అలా కోమాలో ఉన్నారు. ఏంటిదంతా అని గుర్తొచ్చి నిద్ర కూడా పట్టదు. కానీ నా బాధలు బావతో కూడా నేను ఎప్పుడూ చెప్పుకోలేదు. నాలోనే నేనే హింస పడ్డాను. అందుకనే ఇప్పుడు దాని ప్రభావం నా ఆరోగ్యం మీద చూపించింది అని మనసులోనే అనుకొని, అత్తయ్య నాకేం కాదు, పని ఒత్తిడి వల్ల కొంచెం ఏదో అలా అయింది, ఇక నుంచి అలా జరగదు అని అంటుంది. ఇంకా తర్వాత విరాట్తో ఇలా అంటుంది, చూడు విరాట్, ఇప్పటి వరకు నేను ఇంతవరకు మీ విషయంలో తలదూర్చలేదు, ఏమీ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. నీ భార్యని చూసుకుని బాగా చూసుకునే బాధ్యత నీ మీదే ఉంది. ఇంకోసారి తనకి ఇలాంటి పరిస్థితి రాకూడదు. మళ్ళీ మళ్ళీ నేను చెబుతున్నాను. తనకి ఏ విధంగా నచ్చ చెబుతావో, తనని ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ తన ఆరోగ్యమైతే బాగుండాలి. ఇది మాత్రం నేను చెప్తున్నాను. ఇంకోసారి ఏదైనా తేడా వస్తే కొడుకు అని కూడా నేను చూడను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. చంద్రకి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది సుభద్ర. చంద్రతో మాట్లాడుతూ ఉండగా ఇంతలోపు కామాక్షి వస్తుంది. ఏంటి చంద్ర, మీ అమ్మతో మాట్లాడుతున్నావా అని అనగానే, అమ్మ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి, ఏంటి ఫోన్ మాట్లాడుతుంటే వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తారేంటి అని అంటుంది. డిస్టర్బ్ చేయడం ఏంటి, నువ్వే మా కుటుంబంలోకి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు. ఈ కాగితాలేంటి అని తను తెచ్చిన కాగితాలు చంద్రకళకి చూపిస్తుంది. కాగితాలా? ఏం కాగితాలు, అవేంటి అని అంటుంది. అదే నేను అడుగుతున్నా, డాక్టరు అందరి దగ్గర దాచిన విషయం. ఇదిగో నీకు టెస్టులు చేసి నీకు పిల్లలు పుట్టరు అని రిపోర్ట్స్, ఆ రిపోర్ట్స్ ఇవి అని అంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని కోపంగా అంటుంది. నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు, కానీ ఒక్కసారి ఈ రిపోర్ట్స్ నువ్వే చూడు అని చెప్పి తను ఆ రిపోర్ట్స్ ఇస్తుంది. ఆ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసి షాక్ అయిపోతుంది. కళ్ళు పెద్దవి చేసి షాక్ అయిపోయి, ఏంటి ఏంటి రిపోర్ట్స్ ఇవి, నా రిపోర్ట్సేనా అని అంటే, అయ్యో అదేంటి చంద్ర అలా అంటున్నావు, చంద్రకళే ఉంది కదా దాని మీద, పైగా నీ వయసు కూడా ఉంది కదా, మనం వెళ్ళిన హాస్పిటలే కదా, ఇదంతా నిజమే కదా అని అంటే, ఏంటి పిన్ని గారు ఏం మాట్లాడుతున్నారు? ఈ రిపోర్ట్స్ ఏంటి? నేను తల్లిని కాలేనా? ఇవన్నీ ఏంటి నాకు అర్థం కావడం లేదు. నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఆ తరువాత డాక్టర్ గారు కొన్ని మందులు ఇచ్చి నన్ను ఇంటికి పంపించేశారు కదా. ఈ టెస్టులన్నీ ఎవరు చేశారు? నాకెవరు ఎందుకు చెప్పలేదు అని ఏడుస్తుంది. అయ్యో పిచ్చి చంద్ర, ఈ విషయం నీకు ఎలా చెప్తారు చెప్పు? చెప్పరు, ఎట్టి పరిస్థితిలో చెప్పరు. జగదీశ్వరి కానీ విరాట్ కానీ ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని వాళ్ళు చెప్పరు. నేను మాత్రం నువ్వు తట్టుకున్నా తట్టుకోలేకపోయినా పర్వాలేదు, నిజం నీకు తెలిస్తే కనీసం విరాట్ జీవితం గురించి జగదీశ్వరి గురించి ఆలోచిస్తావని ఈ రిపోర్ట్స్ నీకు చూపిస్తున్నాను. జగదీశ్వరికి ఎప్పుడు తన ఇద్దరు కొడుకులకి పిల్లలు పుడితే ఆ పిల్లలతో ఆడుకోవాలని, మనవళ్లను మనవరాలను ఎత్తుకోవాలని ఎప్పుడు సంబరపడేది. కానీ నీ వల్ల ఎప్పటికీ ఆ కోరిక తీరదు. అది నీకు చెప్పాలనే ఈ రిపోర్ట్స్ నీకు చూపిస్తున్నాను అని అనగానే ఇక చంద్రకళ షాక్ అయిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? నిజంగానే చంద్రకళ కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణం తను తల్లి అవ్వడం అని డాక్టర్ రెండవ రోజు ఫోన్ కాల్ చేసి మరి జగదీశ్వరికి చెబుతాడా? రిపోర్ట్స్ లేటుగా వచ్చాయి, తను కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణం తను తల్లి కాబోతోంది అని చెబుతాడా? మరి లేదంటే కామాక్షి ఇలాగే తన గురించి అబద్ధపు ప్రచారంతో చంద్రకళని ఇంకా మానసికంగా హింసకి గురి చేస్తుందా? ఏం జరుగుతుంది రాబోయే కథలో? ఇంకా ఎలాంటి మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. చెప్పినప్పుడు ఇంకంతకంటే నాకేం కావాలి? నా కష్టాలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. విరాట్ బావా నాకు భర్తగా దొరకడం నేను చేసుకున్న అదృష్టం. విరాట్ నన్ను అంతలా అర్థం చేసుకుంటాడని కలలో కూడా అనుకోలేదు. అంతలా అర్థం చేసుకున్నాడు. నిజంగా నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత విరాట్.